ప్రస్తుతమైన మనం చూస్తున్నాం మొత్తం లక్ష చారీ మొత్తం చీరలతో ఈ విధంగా ఒక సుందర గణపతి వస్త్ర రూపంలో ఉన్నటువంటి గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒక్క రోజుల పాటు కూడా పూర్తిగా ఆ గణపతి మనకి ఉత్సవాలన్నీ కూడా చాలా గ్రాండ్గా అయితే ప్లాన్ చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం ప్రతిదీ కూడా అక్కడ కింద ఏదైతే డయాస్ ఉందో అక్కడ నుంచి పైన కిరీటం వరకు మొత్తం అన్నింటిని కూడా చీరలను రోల్ చేసి ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా నిమజ్జనం రోజు అంటే ఇరవై ఒక్క రోజుల పాటు కూడా ఘనమైనటువంటి పూజలు అందుకున్న తర్వాత నిమజ్జనం రోజు ఎక్కడైనా నిమజ్జనం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం చీరలన్నింటిని కూడా భక్తులకి పంచే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం ఇంత భారీ వినాయకుడిని తయారు చేయడానికి సుమారు రెండు నెలలు పట్టింది. ఇరవై ఆరు మంది కళాకారులతో చీరాల నుంచి వచ్చినటువంటి కళాకారులతో ఇదంతా కూడా తయారు చేయడం జరిగింది. సూరత్ నుంచి ముంబై, మహారాష్ట్ర వీటన్నిటి ఇతర ప్రాంతాల నుంచి అన్నింటిని కూడా ఈ చీరలను తీసుకొచ్చి ఈ విధంగా ఈసారి డిఫరెంట్ వినాయకుడు అయితే మాత్రం విశాఖలో విపరీతంగా భక్తుల్ని ఆకట్టుకోవడం ఖాయమని అనిపిస్తుంది. మరి అదే విధంగా ఉమ్మడి విశాఖలో అయితే మాత్రం పూర్తిగా మనం చూస్తున్నాం మొత్తం మూడు వినాయకులు కూడా ఈసారి వినాయక చవితి ఉత్సవాలకి అంగరంగ వైభవంగా పూజలు అందుకునేందుకు కూడా సిద్ధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.